సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న 'కింగ్' సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న షారూఖ్ ఖాన్ కొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కండలు, టాటూలతో ఆయన అభిమానులను ఆశ్చర్యపరిచారు. షారూఖ్ ఖాన్ ప్రస్తుతం సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న యాక్షన్ మూవీ 'కింగ్' షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో ఏకంగా 12 మంది స్టార్స్ నటిస్తున్నారు. షారూఖ్ ఖాన్, అభిషేక్ బచ్చన్, అనిల్ కపూర్, జాకీ ష్రాఫ్, రాణీ ముఖర్జీ, దీపికా పదుకొనే, సౌరభ్ శుక్లా, జైదీప్ అహ్లవత్ వంటి స్టార్స్ పేర్లు ఇప్పటికే బయటకొచ్చాయి. షారూఖ్ కొత్త లుక్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటికే ఆయన నటిస్తున్న 'కింగ్' షూటింగ్ మొదలైంది. షారూఖ్ ఖాన్ నయా లుక్ ఈ మూవీ కోసమేనా అనేది ఆసక్తికరంగా మారింది. కండలు, టాటూలతో కనిపించి అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఆయన యంగ్ లుక్ అభిమానులను ఉత్సాహపరిచింది. షారూఖ్ ఖాన్ ఈ కొత్త లుక్కి సంబంధించిన వీడియో ఒకటి బయటకొచ్చింది. లిఫ్ట్ నుంచి బయటకు వస్తున్నట్టు ఆ వీడియోలో కనిపించారు షారూఖ్. అయితే ఇందులో ఓ ప్రత్యేకత ఉంది. ఈ వీడియోలో సూపర్ స్టార్ స్టైలిష్ లుక్, కండలు, చేతులపై టాటూలు కనిపించాయి. షారూఖ్ ఖాన్ తెల్లటి టీ షర్ట్ వేసుకుని కనిపించారు. దానిపై బిల్లీ హిల్ అని రాసి ఉంది. దీంతో ఆయన పాత్ర గ్యాంగ్స్టర్ నుంచి ప్రేరణ పొందిందా అని అభిమానులు ఊహాగానాలు స్టార్ట్ చేశారు. సూపర్ స్టార్ ఈ కొత్త లుక్లో చాలా స్టైలిష్గా కనిపించారు. తెల్లటి బీనీ క్యాప్, బూడిద రంగు జాగర్ ప్యాంట్తో టీ షర్ట్ను మ్యాచ్ చేశారు. హోటల్ సిబ్బందికి చేయి ఊపి హలో చెప్పారు. షారూఖ్ ఖాన్ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. నెటిజన్లు దీనిపై కామెంట్లు చేస్తున్నారు. ఈ లుక్తో అదరగొట్టేశారు అని ఒకరు రాశారు. కింగ్ ఖాన్ అదిరిపోయారు అని మరొకరు అన్నారు. దీంతో షారూఖ్ ఈ నయా లుక్ కింగ్ మూవీ కోసమే అని కన్ఫర్మ్ అవుతుంది. షారూఖ్ ఖాన్ యొక్క కొత్త లుక్ కింగ్ సినిమాకు సంబంధించినదేనని అభిమానులు నమ్ముతున్నారు. ఈ వైరల్ వీడియోతో సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది.